Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా పాలకోడు ఇక్కడ 100 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే ధరలు వెళ్ళాయి. ₹100 to ₹270. Anantapuram 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Kalikiri 50 రూపాయల నుంచి 230 రూపాయలు, ₹50 to ₹230. Madanapalle 530 రూపాయలు టాప్ రేటు, యావరేజ్ రేటు 250 నుంచి 400 వరకు. ₹530 top rate, ₹250 to ₹400 average. Kolar 100 రూపాయల నుంచి 330 రూపాయలు, ₹100 to ₹330. Kalakada 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Chintamani 80 రూపాయల నుంచి 280 రూపాయలు, ₹80 to ₹280. Vaddipalli 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.